అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ నూతన సంవత్సరాన్ని సరికొత్తగా మంచి వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్యలో కాలంలో ఎక్కువగా యాక్సిడెంట్లు జరిగి చాలామంది చనిపోవడం జరుగుతుంది. అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము ప్రజలకు అవేర్నెస్ కలిగిస్తున్నాము. రాయదుర్గం ఇన్స్పెక్టర్ జయానాయక్ గారి ఇనిషియేషన్తో, దాతృత్వంతో సుమారు డెబ్బై హెల్మెట్లను ప్రదానం చేయడం జరుగుతుంది.
ప్రజలారా హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, ప్రజలారా హెల్మెట్ ధరించండి.
ట్రాఫిక్ నిబంధనలను హెల్మెట్ ధరించండి.
जिंदगी कीमती है, उसे महफूज बनाएं। जिंदगी कीमती है, उसे महफूज बनाएं।
ప్రమాదానికి నువ్వు ఒక కారణం మాత్రమే, ప్రపంచానికి నువ్వు ఒక సంఖ్య మాత్రమే. కానీ నీపై ఆధారపడిన కుటుంబానికి నువ్వు ఆధారం. హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ప్రయాణించండి. హెల్మెట్ ధరించి మన విలువైన ప్రాణాలు కాపాడుకుందాం.
మద్యపానం సేవించకండి. మద్యం తాగి వాహనాలు నడిపి తమ జీవితాలు పోగొట్టుకోకండి.
మద్యం తాగి వాహనాలు నడపకండి.
హెల్మెట్ ధరించు, నీ కుటుంబాన్ని బతికించు.
వేగం కన్నా గమ్యం ముఖ్యం.
హెల్మెట్ లేని ప్రయాణం యమలోకానికి ప్రయాణం.
బాల్యం స్నేహాన్నిస్తుంది.
చదువు జ్ఞానాన్ని ఇస్తుంది.
అమ్మ జన్మనిస్తుంది.
శరీరంలో ఏ భాగం దెబ్బతిన్నా కూడా మనం బతకొచ్చు, కానీ తలకు దెబ్బ తగిలితే మాత్రం బతకడం అనేటువంటిది చాలా కష్టం, ప్రాణాలు నిలబెట్టుకోవడం అనేటువంటిది కష్టం. కాబట్టి దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాలను కాపాడుకోండి, మీతో పాటు ప్రయాణించేటువంటి వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడుకోవడం అనేటువంటిది మన.